హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే రొయ్యలు మసాలా కర్రీ చూపిస్తున్నానండి. అయితే ముందుగా మనము ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొద్దిగా సాల్ట్ చేర్చుకోండి, ఎందుకంటే ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవుతాయి కాబట్టి. తర్వాత మనం కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. మంచిగా పండిన టమాటాలను తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత అప్పుడు ఈ టమాటా ముక్కల్ని అందులోకి చేర్చుకోవాలన్నమాట. చేర్చుకుని కాసేపు మూత పెట్టి మగ్గనివ్వండి, ఎందుకంటే పచ్చి పచ్చిగా ఉంటాయి కాబట్టి టమాటాలు తొందరగానే ఉడికిపోతాయి అనుకో. ఇంకా మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. లోపు మనం రొయ్యల్ని కొద్దిగా ఆయిల్ వేసుకుని పసుపు, కొద్దిగా కారము వేసుకుని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఎప్పుడు నేను డైరెక్ట్గా వేయనండి రొయ్యలు, ఇలాగా ఫ్రై చేసుకుని వేసుకుంటాను. ఎందుకో డైరెక్ట్గా వేస్తే నాకు నచ్చదు, ఫస్ట్ నుంచి అలా అలవాటు అయిపోయింది నాకు. ఇప్పుడు టమాటాలు మనకి బాగా దగ్గర అయినాయి కదా, మెత్తగా ఉడికినాయి కదా, చూస్తున్నారు కదా. ఇప్పుడు మనము రొయ్యల్ని తీసుకుని ఫ్రై చేసుకున్న రొయ్యల్ని ఇందులో చేర్చుకోవాలన్నమాట. మీరు కూడా ఇలాగే చేయండి ఎప్పుడన్నా చేసినప్పుడు, బాగుంటుంది. పిల్లలు కూడా మా ఇష్టంగా తింటారని నేను ఇలా చేస్తాను. ఇప్పుడు మనము రొయ్యల్ని వేసుకున్నాం కదా, తర్వాత మనము కావలసినంత పసుపు వేసుకుని తర్వాత మనము కారం కూడా వేసుకోవాలి. తక్కువ వేసుకోకూడదండి, బాగోదు, నాన్ వెజ్ కదా, మనము కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. అదొకటి టమాటాలు వేసాం కదా, కూర తీయగా ఉంటుంది, అందుకనే కొంచెం కారము వేసుకోవాలి. అలాగని మరీ ఎక్కువ వేసుకోకూడదు. అంటే మీరు మామూలు కర్రీల కంటే నాన్ వెజ్ కర్రీలో కొంచెం కారం ఎక్కువ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనము సరిపడినన్ని నీళ్ళు పోసుకొని ఉడకనివ్వాలి. మూత పెట్టుకుని ఉడకనివ్వాలన్నమాట. ఉడకనిచ్చిన తర్వాత ఈ లోపు మనము జీలకర్ర, ధనియాలు, చిన్న చెక్క, లవంగం అవి తీసుకుని దంచుకోవాలి. లేదంటే మిక్సీ పట్టుకోండి, మీ ఇష్టం. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక అర టీ స్పూను వేసుకుంటే సరిపోద్దండి, మరీ ఎక్కువ వేయక్కర్లేదు. చూస్తున్నారా, కూర బాగానే దగ్గరికి అయ్యింది, ఇంకా కొంచెం ఉంది వాటరు. ఇప్పుడు మనము అల్లం వెల్లిగడ్డ పేస్టు చేర్చుకోవాలి అందులోకి. తర్వాత మనము దంచి పెట్టుకున్నాం కదా మసాలాని, ఆ మసాలాని కూడా మనము ఇందులో చేర్చుకోవాలి.
చేర్చుకున్న తర్వాత కాసేపు దగ్గరగా ఉడకనివ్వాలి. ఇప్పుడు మనకు గుమగుమలాడే రొయ్యల కర్రీ రెడీ అయింది. ఇది మనకి పులావ్లోకి బాగుంటుందండి, చపాతీకి బాగుంటుంది, అన్నంలోకి బాగుంటుంది. మీరు కూడా ఒకసారి చూసి ప్రయత్నించండి ఫ్రెండ్స్, ఓకేనా? అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే మా